పాలమూరు కార్పొరేషన్కి వచ్చినటువంటి దాదాపుగా దగ్గర దగ్గరగా వెయ్యి కోట్ల నిధులకు సంబంధించి ఆనందంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది దాంట్లో భాగంగా క్లాక్ టూర్ దగ్గర రోజు రోజుగా రెండు సంవత్సరాల నుంచి పాలమూరు ఎలా అభివృద్ధి చెందు చెందుతుంది గత పాలకులు ఎలా చేసిండ్రు ఒక సామెత ఉంది ఊపరు షెరువాని అందరు పరిశాని అని ఆ రకంగా గత నాయకులు రోడ్ల మీద బొమ్మలు పెట్టి ఊపరి శర్వాణి చేసిరు పాలమూరికి అందరు పరిశాన్ని అట్లే ఉన్నినది ఎక్కడ ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ అక్కడనే ఎక్కడ ఉన్న రోడ్లక్కనే ఏ అభివృద్ధి లేకుండా ఎక్కడ ఉన్న వాటర్ పైప్ లైన్ క్షీణించిపోయి అంటే నాణ్యమైన పైప్ లైన్ లేకుండా అంతరించిపోయి దశకు చేరుకున్నప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత గతంలో లాగా కాకుండా గతంలో హంగు ఆర్భాటం లేకుండా ఇరవై నాలుగు గంటలు లోన ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ట్రీట్మెంట్ ఇచ్చే కార్యక్రమం చేపట్టిండు పాలమరకు డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి రోడ్లు అయితేనేమి ఈ రకంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందలు తీసుకుంటూ పోయి ఇప్పటికైనా ఇప్పుడు ఉన్నటువంటి ఎన్ఎన్ యూనివర్సిటీ పాలన చూసి బుద్ధి తెచ్చుకొని వాళ్ళు మారతారని అనుకుంటే ఇప్పటికి కూడా అవే దొంగ చప్పుళ్ళు అవే అలజళ్లు అవే బ్యానర్లు అవే హంగామాలు చేసుకుంటా ముందరికి పోతా ఉన్నారు మారాలే కదా మనుషులు అయినాక అభివృద్ధిని చూస్తున్నారు కదా ఎంత ఆప్యాయతతో పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా అభివృద్ధి జరుగుతుంది ఎవరి స్వేచ్ఛ వాళ్ళకుంది ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకుంది ఎక్కడ అభివృద్ధి ఎక్కడ జరుగుతా ఉంది ఎవరి యొక్క గౌరవం వాళ్ళకుంది అంటే ఆత్మ గౌరవం నుంచే తెలంగాణ పుట్టింది ఆ ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకున్నటువంటి పాలమూరు బిడ్డలు ఈ రోజు ఆత్మ గౌరవంతో పట్టుకున్నారు మొట్టమొదటిగా అదే మనది పెద్ద విజయం వాస్తవానికి చెప్తా ఉన్నా కేసులు ఇబ్బందులు నరకము అభివృద్ధి అని నోచుకోకుండా ఆయన ఇంటి చుట్టుముట్టు అధికారులను తిప్పుకొని అధికారులను అందరినీ సర్వనాశనం చేసి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కూడా పోగొట్టేటువంటి నాయకుడు ఎక్కడ అధికారులకు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి మర్యాద ఇచ్చి అధికారుల ఒకరిగా ఆయన ఉన్న ఎంబడి ఉన్న నాయకత్వానికి కానీ ప్రజలకు కానీ ఇతర పార్టీల నాయకులకు కానీ స్వేచ్ఛ ప్రేమను పంచి అందరి నాయకునిగా పేరు తెచ్చుకున్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఇప్పటికైనా మారితే మార్పు వస్తే ఇక్కడ కాకుండా వేరే ఎక్కడైనా పోయి నిలబడే అవకాశం అన్న వస్తుంది మారిండ్రా అని చెప్పి మేమన్నా చెప్పుకుంటాం కానీ అదే దొంగ ఎత్తులు అదే చిత్తులు చేసుకుంటా పోతే ఎక్కడ తెలంగాణలో నమ్మే పరిస్థితి లేకుండా పోతుంది అదేవిధంగా నల్లమల మన బిడ్డ పాలమూరు ముద్దు బిడ్డ నల్లమల్ల ఉట్టినటువంటి బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఇదే క్లాక్ టవర్ దగ్గర పాలమూరిని అభివృద్ధి చేస్తా అని చెప్పినట్లుగానే ఆయనను చూసి పదమూడుకు పద్నాలుగు పదమూడు ఎమ్మెల్యేసీలు గెలిపించిన ఈ పాలమూరు ప్రజలకు ఆయన గిఫ్ట్ గా మొట్టమొదటిగా చరిత్రలోని విధంగా మా ఎమ్మెల్యే గారికి సహకరిస్తూ వెయ్యి కోట్లు దాదాపుగా నిధులు మంజూరు ఉండే కాకుండా అభివృద్ధిలో కూడా సహకరిస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు చూసేటోళ్ళు కుటుంబ సభ్యులు కాంగ్రెస్ కుటుంబ సభ్యులను దీన్ని గమనించి రాబో లోకల్ బాడీ ఎలక్షన్లలో దాదాపు వెయ్యి కోట్ల నిధులు గల్లి గల్లి గేరి గేరి ఖర్చు పెట్టాలనుకుంటే ఆడ మన నాయకుడు వడ్డించేవాడై ఉండాలి మీరు దానికి వ్యతిరేకంగా ఏమైనా ప్రవర్తిస్తే ఏదైనా జరిగితే అక్కడ మళ్ళా ఆ యొక్క గ్యాప్ క్రియేట్ అవుతుంది కాబట్టి దాన్ని ప్రజలు గమనిస్తారని కోరుకుంటూ ఆ డెవలప్మెంట్ నిధులు ప్రజలకు చేరాలంటే నాయకత్వం కూడా కాంగ్రెస్ దై ఉండాలి మీన పంచే కాంగ్రెస్ వాడు కింద వడ్డించోడు కాంగ్రెస్ వాడు అయితే ప్రజలకు కూడా సమపాలలో అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకుపోవడానికి మీరు కూడా రాబో కాలంలో అన్ని పార్టీల నుంచి కూడా ఆహ్వానిస్తా ఉన్నాం నాయకులను చూసి నాయకత్వాన్ని చూసి ప్రేమను చూసి అక్కడ ఉన్నటువంటి అటువంటి పరిస్థితులను వదులుకొని ఇప్పటికైనా మీరు కూడా అభివృద్ధిలో భాగంగా కాంగ్రెస్ పార్టీతో చేయి చేయి కలపాలి అభివృద్ధిలో అందరం కలిసి పాలమును రక్షించుకోవాలి సేవ్ చేసుకోవాలి ఇంకా ముందు కాలం కూడా గౌరవంగా మనం బతకాలనుకుంటే ఈ నాయకుని మనం ప్రోత్సహించాలని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం జై కాంగ్రెస్ పట్టణంలో నిజంగా కూడా పండగ వాతావరణంగా అభివృద్ధి పదంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన మహమ్మార్ ముద్దు బిడ్డ కావడం వల్ల మన జిల్లా మీద ఉన్న ప్రేమతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు మహమ్మగారు పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో ఆరు వందల ఇరవై కోట్ల చిల్లర దాదాపుగా ఆరు వందల డెబ్బై కోట్లు ఈరోజు అండర్ డ్రైనేజ్ వ్యవస్థకి తీసుకురావడం చాలా సంతోషకరం అలాగే దాదాపు సంవత్సరం నుంచి మనం చూస్తూ ఉన్నాం వాటర్ లీకేజెస్ కానీ పైప్ లైన్ లీకేజెస్ కానీ వాటర్ చాలా పరిస్థితులు మిషన్ భగీరత చేశామన్నారు ఈరోజు నాసీ రకం పనులు చేసి పైపులు కాలి చిన్న గుణ వేస్తేనే విరిగిపోయేటట్టుగా ఉంటే లీకేజెస్ చాలా అయ్యి మామినగారు పట్టణానికి నీటి సరఫరా తగ్గిపోయింది దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు రెండు వందల డెబ్బై కోట్లు ఈరోజు వాటర్ పైప్ లైన్స్ కూడా తీసుకొని రావడం చాలా సంతోషకరం మామినగ పట్టణం అభివృద్ధి చెందే దిశగా ఈరోజు గతంలో లేని విధంగా రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతగా ఈరోజు మామినగారు పట్టణంలో ప్రతి వీధిలో కూడా ఎక్కడ ఉన్న సమస్యలు అక్కడే ఉండేటివి ప్రతి వీధిలో ఉన్న సమస్యలను పరిష్కరించే విధంగా ఎమ్మెల్యే గారు సహకరించి అందరం కూడా వెళ్ళి దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు ఈ పట్టణం అభివృద్ధి కొరకై సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఐమాక్స్ లైట్లు కానీ బోర్లు కానీ ఏది కూడా ఈరోజు మామూలుగురు పట్టణం అభివృద్ధి చెందే విధంగా కూడా అందరూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సహకారంతో అందరం కలిసి పట్టణ ప్రజలు ఈరోజు వాళ్ళు హర్షించే విధంగా కూడా పనిచేస్తూ ఉన్నాం గతంలో కాకుండా రెండు సంవత్సరాలైన గతంలో కాకుండా మళ్ళీ ఇప్పుడు కూడా రాబోయే కాలంలో కూడా పట్టణాన్ని అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ఖచ్చితంగా కూడా పట్టణంలో ఉన్న ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి ఈరోజు పట్టణాన్ని ఒక మార్ అంటే ఒక ఒక ఆదర్శంగా ఉండే విధంగా పట్టణాన్ని బాబునారు పట్టణాన్ని తయారు చేసే విధంగా కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారనే దానికి ఇదే అని కూడా తెలియజేస్తూ అభివృద్ధికి పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ముఖ్యంగా బాబునారు పట్టణ ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనుకోండి వాటర్ సప్లైలో మార్పులకు అనుకోండి వివిధ మౌలిక వసతులకై దాదాపు వెయ్యి కోట్ల దాకా ఇవాళ మన ప్రియతమ నాయకులు ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారు సాధించడం జరిగింది ఈ మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గాను చేయించినందుకు గాను ఇటు ఎమ్మెల్యే గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి యర్మల రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతగా ఇవాళ మహబూబ్నగర్ పట్టణ పౌరులు కాంగ్రెస్ శ్రేణులు ఇవాళ పట్టణంలో పెద్ద మొత్తంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది మేము ఈ సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు మేధావులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గత పదేళ్లల్లో పాలకులను చూసిర్రు ఈ రెండేళ్లలో మా పాలకులను చూస్తున్నారు మన నాయకులను చూస్తున్నారు మా నాయకులు ఎక్కడా కూడా సమస్త కాడ కావచ్చు శంకుస్థాపన కాడ కావచ్చు ఓపెన్ల కాడ కావచ్చు దానికే పరిమితమై ఫోటోలకు పోదులు ఇచ్చి ఒకే పని మీద ఒకే పని దగ్గర వంద సార్లు ఫోటోలు దిగిన చరిత్ర గతంది కానీ ఇప్పుడు అట్లా లేదు పని అవుతుందా లేదా అని ముఖ్యం కానీ నేను పోయిందా లేదా అని కాదు ఇవాళ కూడా మరి ఇంత పెద్ద కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు లేరు పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రాలతో మేమన్నారు పాలిస్తా ఉన్నారు పాలకుని కాదు నేను సేవకుని అనే ఉద్దేశంతో అటు ముఖ్యమంత్రి గారు ఇటు ఎమ్మెల్యే గారు పనిచేస్తా ఉన్నారు కలిగ ప్రజలందరికీ కాంగ్రెస్ నాయకుడుగా మేమన్నారు పట్టణ వాసిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నా ప్రజలారా అర్థం చేసుకోండి మహాబూనగర్ లో ప్రస్తుత పాలనలో ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి గారిని అర్థం చేసుకోండి వారి పాలనను నచ్చండి మెచ్చండి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ కార్పొరేషన్ మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్ గా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి రెడ్డి నాయకత్వంలో మహబూబ్ నగర్ పట్టణము మహబూబ్ నగర్ కార్పొరేషను బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంది ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికైన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ను కార్పొరేషన్ చేసుకో చేసినాము అదేవిధంగా అరవై వార్డులు కూడా చేసుకున్నాము దాని అలంగానే అభివృద్ధి చెందుకోవాలి చేయాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆరు వందల కోట్లతోటి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ను ఇక్కడ ఓపెన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం శాంక్షన్ చేసింది అదేవిధంగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఏదైతే వాటర్ సప్లై ఉందో దాన్ని అప్గ్రేడ్ చేయడానికి కొరకు మహబూబ్ నగర్ కార్పొరేషన్లో నీరు ఇబ్బంది ఉంది నాసిరకమైన వేసిండ్రు అవి పలిగిపోతూ ఉన్నాయి మహబూబ్ నగర్ ప్రజలకు నాలుగైదు రోజులకు ఒకసారి నీళ్లు వస్తూ ఉన్నాయి అవి నాసిరకం ఉన్నందు కొరకు పైపులు పగిలిపోతున్నాయి కాబట్టి ఇక్కడ ట్యాంకులు కట్టి మంచి పైపులేసి మహబూబ్ నగర్ కార్పొరేషన్ ప్రజలకు నీళ్లు అందించాలనే ఉద్దేశంతో మొత్తము ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించిన ఘనత మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిది అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో కాబట్టి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి ఇంతకుముందు అభివృద్ధి అభివృద్ధి అన్నారు ఏం అభివృద్ధి చేసినారు ఓన్లీ కూడలు అభివృద్ధి చేసినరు ఈ చూస్తూ ఉన్నాం కదా ఎనక ఈ దానికి ఒక కోటి ఇరవై లక్షలు పెట్టి అభివృద్ధి చేసినామంటాడు దీనికి ఒక కోటి ఇరవై లక్షలైనాయంట అంటే అభివృద్ధి ఎంత జరిగింది అనేది కూడా మనం కండతో చూస్తే తెలుస్తుంది అంటే మహబూబ్ నగర్లో ఎనిమిది తొమ్మిది కూడళ్లకు పది కోట్ల దాకా ఇక్కడ ఖర్చు చేసి దాంట్లో ఐదు కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి మేము అప్పట్లోనే ఆరోపణలు చేసినాం కానీ ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పట్ల ప్రతి వాడ చూడండి ప్రతి స్ట్రీట్ చూడండి సిమెంట్ రోడ్లతోటి మెరుస్తూ ఉన్నాయి రాబోయే కాలంలోపల కూడా ఎనిమిది వందల ఇరవై కోట్లతోటి మహబూబ్ నగర్ పట్టణాన్ని పెద్ద ఎత్తున మేము అభివృద్ధి చేసుకోబోతా ఉన్నాము అదే పాలనలో అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి మహబూబ్ నగర్ పట్టణ తరఫున అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మేము కృషి కారీ తెలియజేస్తా ఉన్నాం